రేపు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి మొదలు రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు కుంభరాశి వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఈ వీడియోని అసలు మిస్ కావద్దు. రేపు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి మొదలు ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధమైన పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం చాలా శుభప్రదంగా అయితే సాగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. రేపు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి మొదలు ఈ కుంభరాశి వారి జీవితంలో పెను అద్భుతమైన మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. మీకు ఈ సమయం అవసరానికి తగిన సహాయం అందుతుంది. బంధుమిత్రుల సలహాలు పాటించడం మంచిది, లేదంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రణాళిక లేకపోవడం చేత అనవసరంగా ఖర్చులు అనేవి పెరగవచ్చు. అలసట పెరుగుతుంది. శివారాధన చేస్తే మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగం విషయంలో కార్యసిద్ధి కలుగుతుందండి. ధనలాభం ఉంటుంది. ప్రారంభించిన పనులను పట్టుదలతో పూర్తి పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొని అందరి ప్రశంసలు అందుకుంటారు. కీలకమైన పనులలో కాస్తంత జాప్యం జరిగే సూచనలు అయితే ఉన్నాయండి. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే ముందుగా అనుభవజ్ఞుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవడం ఉత్తమ ఫలితాలైతే ఇస్తుంది. సమాచార లోపంతో ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. అభివృద్ధి కోసమే ఇష్టదేవత ఆరాధన విశేషమైన కార్యసిద్ధిని అయితే కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ సమయంలో మీరు మనోబలంతో చేసే పనులన్నీ కూడా మీకు విజయాన్ని అందిస్తాయి. కొన్ని కీలకమైన నిర్ణయాలతో కుటుంబ సభ్యుల సహకారం కూడా మీకు బాగుంటుంది.
ఈ సమయం మీకు అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తూ ఉంది. కుంభరాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మీరు కెరియర్ను నిర్మించుకోవడానికి చాలా మంచి అవకాశాలను పొందవచ్చు. మీ కలలు అన్నీ కూడా నిజం అవుతాయి మరియు మీ జీవితంలో అభివృద్ధి చెందుతాయి. కుంభరాశి విద్యార్థులు గత సంవత్సరంతో పోల్చినట్లయితే ఈ సంవత్సరం తమ సత్తా చాటుతారు. మీ కెరియర్ను మెరుగుపరుచుకోవడానికి మీరు అనేకమైన బంగారు అవకాశాలు పొందుతారు. బృహస్పతి యొక్క ప్రోత్సాహకరమైన అంశం కారణంగా మీరు మీ యొక్క ఉద్యోగాన్ని మార్చే అవకాశం కూడా ఉంటుందండి. మంచి కంపెనీలో ఉద్యోగం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి సంపాదనతో పాటుగా మంచి స్థానం కూడా పొందుతారు. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి మరియు సమాజంలో మీకు మంచి గుర్తింపు కూడా ఉంటుంది. కృషి చేసిన విద్యార్థులకి ఈ సంవత్సరం మంచి మార్కులతో ప్రతిఫలం కూడా లభిస్తుంది. మీరు ప్రసిద్ధ కార్య కళాశాలలో ప్రవేశం కూడా పొందవచ్చు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళవచ్చు. న్యాయవాద, చార్టర్ అకౌంటెంట్లు మరియు పన్ను సంబంధిత రంగాల్లో పనిచేసే వ్యక్తులు వారి యొక్క కెరియర్లో మంచి వృద్ధి కూడా పొందుతారు. మీ ఆదాయం పెరుగుతుంది మరియు మంచి మంచి విషయాల కోసం డబ్బు కూడా ఖర్చు చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీ వ్యాపార భాగస్వాములు కూడా మీకు మంచి నమ్మకంగా ఉంటారండి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఎవరికైనా సరే అప్పు ఇవ్వడం లేదా ఇప్పుడు డబ్బు తీసుకోవడం కూడా మానుకోండి. లేకపోతే మీరు భారీగా నష్టాలను ఎదుర్కొనాల్సి రావచ్చు. మీ కెరియర్ దృష్టి పెట్టాల్సిన సమయం అయితే ఇది. మీరు మీ శ్రమతో ప్రజలను మెప్పించగలుగుతారు. మీ అదృష్టం కారణంగా విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారండి. మీ యొక్క వృత్తి జీవితం మునుపటి కంటే కూడా మెరుగవుతుంది. మంచి మొత్తంలో డబ్బు సంపాదించడం ద్వారా మీ జీవన శైలి కూడా మెరుగుపడుతుంది మరియు మీరు మంచిగా జీవిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడంతో పాటు మీ పని మరింతగా మెరుగుపరుచుకోవడం వలన మీరు ప్రేరణ పొందుతారు. ఈ సమయం మీరు శ్రద్ధగా చదువుకోవాలని సూచిస్తున్నారు. మీరు కొద్దిగా పరధ్యానంలో ఉంటారు. మీ ఏకాగ్రతను పెంచుకోవడానికి యోగా మరియు ధ్యానంలో మునిగిపోకండి. విదేశాలకు వెళ్ళాలని అనుకునే విద్యార్థులు ఈ సంవత్సరం మీరు మంచి అవకాశాలు కూడా పొందుతారు. కుంభరాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం వైవాహిక జీవితానికి చాలా గుర్తుండిపోతుందండి. దంపతులు తమ నిజమైన భావాలను తమ ప్రియమైన వారికి తెలియజేస్తారు. ఈ సమయం మీరు శృంగార క్షణాలను పూర్తిగా ఆనందిస్తారు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో భావోద్వేగ సంబంధాన్ని అనుభవిస్తారు. మీరు ఒకరి అభిప్రాయాలకు మరొకరు మద్దతు ఇస్తారు మరియు మీ భాగస్వామికి స్థలం కూడా ఇస్తారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం మీ మీ యొక్క వైవాహిక జీవితానికి ఉత్తమ సమయంగా ఉంటుంది. మీ కుటుంబంలో కొత్త సభ్యుని చేరికతో ఇంట్లో ఆనంద వాతావరణం నెలకొంటుంది. ఈ సమయం మీరు ఇష్టపడే వ్యక్తితో మీ వివాహానికి అవకాశం కూడా తెస్తుంది. తమ కుటుంబాన్ని విస్తరించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆడవారికి తల్లి కావాలని కునే వారికి కూడా కోరిక నెరవేరుతుంది. ఒంటరి వ్యక్తులకి ఈ సంవత్సరం చాలా మంచిది. ఎందుకంటే వారు ఈ సంవత్సరం ఎవరైనా సరే కనుగొనవచ్చు. ఈ సంవత్సరం మీరు వెతుకుతున్న నిజమైన ఆత్మ సహచరుని మీరు కనుగొంటారు. వైవాహిక జీవితంలో చెడు దశలో ఉన్నవారికి సమయం కూడా అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందామండి.
ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ భాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారికి కుంభరాశికి చెందుతారండి. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవ రాశిగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి అధిపతి శని. ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుందండి. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదండి. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ కూడా తెలియదు. కుంభరాశి వారికి ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చెయ్యలేరు. వీరి ప్రేమను ఏ విధంగా ఎదుటివారికి వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని వీరు భావిస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు కూడా అధికంగా ఉంటాయని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు గుర్తుంచుకుంటారు. కొంతమంది ఎంతమంది పరిచయం అయినా సరే తమ బంధువులను స్నేహితులను అయితే వీరు అసలు మరవరు. ఇంటి భోజనం అంటే వీరు చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి తరచుగా ఎదురవుతూ ఉంటాయి. వీళ్లలో ఉన్న ఆవేశము ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి కూడా వీరికి ఇబ్బందులను కలగజేస్తాయి. తమ బాధను ఎప్పటికీ ఎవ్వరికీ కూడా వీరు పంచుకోరు. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ మనస్త్వ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.